మీకు చిన్న కామెడీ స్టోరీ చెప్తాను వినండి. హరిదాస్ గారేమో ఒక ఊర్లోని హరికథ కాలక్షేపం చేస్తుంటారు. అయితే ఇతనేమో లాస్ట్లో ఏం చెప్తారు, ఆడవాళ్ళు బహు సంపన్నులు, బహు తెలివైన వాళ్ళు, జ్ఞానవంతులు, వాళ్ళంత తెలివితేటలు మగవారికి కూడా ఉండవనేసి ఈ దాసు గారు చెప్తారు. చెప్పగానే అక్కడ కథ అంతా అయిపోద్ది. అయిపోయాకేమో ఈ దాసు గారు పళ్ళెం పట్టుకొని అందరి దగ్గరకు వస్తారనమాట. వస్తే ఆ ఊరి కర్ణం గారు ఏం చేస్తారు, పళ్ళెంలోనే ఒక 10 రూపాయలు వేస్తారు. 10 రూపాయలు వేయగానే ఇతను అడుగుతారు, ఏటండి 10 రూపాయలు వేసారు, మీరు ఊరి కర్ణం గారు కదా, నాకు ఎక్కువ డబ్బులు వేస్తారు అనుకున్నాను, సత్కారం చేస్తారనుకున్నాను అంటే, అప్పుడు అతను చెప్తారు, అలా కాదు, నువ్వు కథ చెప్పే విధానం బాగుంది, అంతా బాగుంది, కాకపోతే నువ్వు అన్నావు కదా ఆడవాళ్ళు బహు జ్ఞానవంతులు తెలివైన వారని, నాకు ఆ పదం ఒకటి నచ్చలేదని. ఎందుకండి అలాగంటున్నారంటే, నీకు చెప్తాను విను అనేసి చెప్తాడనమాట. ఆ కర్ణం గారికి ఒక భార్య ఉంటుంది. ఆ భార్య పేరేమో అచ్చయ్యమ్మ. ఆవిడ పనులన్నీ చేసుకుంటుంది, పని పాట అన్నీ తెలుసు. కాకపోతే ఎక్కడ ఏటి మాట్లాడాలో తెలీదు, చాలా తింగరదనమాట. ఎంత తింగరదంటే ఈ స్టోరీలోనే మీరే వింటారు. అయితే ఆవిడ ఏం చేస్తుంది, రోజేమో బయట కూర్చొని ఇప్పుడు చిక్కుడుకాయలు ఒలుస్తుంటుంది. ఒలుస్తుంటే ఆ వీధిలోని ఒక బాటసారి వెళ్తూ కర్ణం గారు ఇల్లు కదా అనేసి ఆవిడని పలకరిస్తాడు. కర్ణం గారు బాగున్నారా, ఏం చేస్తున్నారు, ఏంటండి అని, మీ పిల్లలు మీకున్నారా అనేసి అడుగుతాడు అనమాట అతను. అడిగితే ఈవిడ ఉన్నారు అంటది. అన్నాక అతను వెళ్ళిపోయాక ఆలోచిస్తుంది, ఏటి ఊరందరికీ పిల్లలు ఉన్నారు కదా, అయితే మాకు కూడా ఉండే ఉంటారు అనేసి, ఈ విషయం మా ఆయన రాగానే అడగాలి అనేసి. అంటే అంత తింగరదే, ఆవిడకి పిల్లలు ఉన్నారో లేదో కూడా ఆవిడకే తెలీదు. అయితే ఆ కర్ణం గారు ఊరంతా తిరిగి రాత్రికి ఇంటికి వస్తారు. పాపం అతను బాగా అలసిపోయి ఉంటాడు అనమాట, మంచి ఆకలి మీద ఉంటాడు. అతను అంటాడు అలా ఆవిడకి, నాకు అన్నం వడ్డించి నేను అన్నం తినేసి పడుకుంటాను, నాకు చాలా అలసటగా ఉందంటే. అయితే ఈవిడ అన్నం పెడుతూ అడుగుతుంది, ఏమండి మనకు పిల్లలు ఉన్నారా అని అడుగుతుంది. అడిగితే అతను ఏం చెప్తాడు, అలసటగా ఉంటుంది కదా, అతనే బాగా చిరాగ్గా ఉంటాడు అంటాడు. అంటే ఆహా అయితే మనకు పిల్లలు ఉన్నారా అనేసి, అయితే ఆడపిల్ల మగపిల్ల అని అడుగుతుంది ఈవిడ. అడిగితే అతను ఏంటంటాడు, ఆడపిల్లలే అనేసి అంటాడు. అంటే అయితే మన పిల్ల పెద్ద అయిందా, పెళ్ళి అయిందా, ఏ ఊరిచ్చారు, ఎవరికి ఇచ్చారు అన్నీ అడుగుతుంటుంది. అడుగుతుంటే అతను బాగా విసిగిపోయి చిరాకు చిరాకు మీద ఉంటాడు. అప్పుడు ఏంటంటాడు, వల్లకాటం రామనాథానికి ఇచ్చాను అనేసి అంటాడు అనమాట. అనేసరికి ఆహా అయితే మా అల్లుడి పేరు, వాళ్ళ ఇంటి పేరు వల్లకాటు, మా అల్లుడి పేరు రామనాథం అని మళ్ళీ ఇప్పుడు తింగరదే కదా, మళ్ళీ మర్చిపోద్దేమో అనేసి ఒక కాగితం మీద రాసుకుంటుంది, మా అల్లుడి పేరు వల్లకాటంలోని రామనాథం అని. రాసుకున్నాక ఒకరోజేమో ఈ కర్ణం గారు ఊరు వెళ్తారు. ఊరు వెళ్ళినప్పుడు చెప్తాడు, ఈవిడ అసలే తింగరదే కదని అలా ఆవిడకి చెప్తాడు, తలుపు వేసుకో, ఎవరు వచ్చినా నువ్వు తలుపు తీయద్దు, ఎవరైనా తలుపు కొట్టినా ఎవరైనా అడిగేసి తలుపు తీయంటే అలాగే అనేసి అంటది ఈవిడ. అనేసి పెరట్లోనేమో పప్పు రుబ్బుతుంటుంది. రుబ్బుతుంటే ఒక అతను వచ్చి ఎండకి, అప్పుడు ఎండాకాలం అన్నమాట బాగా, ఆ ఎండాకాలంలో వాళ్ళ ఇంటి ముందు నుంచి ఒక అతను వెళ్తూ వాళ్ళ ఇంటి ముందు ఆగి మంచినీళ్ళ కోసం వాళ్ళు తలుపు కొడతాడు. ఎంతసేపటికి తలుపు కొడితే ఆవిడ ఎవరు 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 అని అడుగుతుంటే అతను ఎండలో అలసిపోయి వస్తాడు కదా, అతను ఏంటంటాడు, వల్లకాటలోని రామనాథం అనేసి అంటాడు అనమాట. అనేసరికి అయ్యో అయ్యో మా అల్లుడు గారు వచ్చారు అనేసి పప్పు అక్కడ పెట్టేసి గబగబా వచ్చి తలుపు తీస్తుంది. తలుపు తీస్తే అతను అడుగుతాడు, ఏమండి కొంచెం మంచినీళ్ళు ఇవ్వరా అంటే ఈవిడ మంచినీళ్ళు ఇస్తుంది. ఇచ్చి రా బాబు అక్కడే నిలబడిపోయేవేటి, ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చొని. ఇతను అనుకుంటాడు, అదేంటి ఎండలోనే నేను మంచినీళ్ళు తాగడానికి వస్తే ఇప్పుడు కూర్చొని ఉంటుంది, పోన్లే ఇక్కడ బాగా చల్లగా ఉంది కదా అనేసి కూర్చుంటాడు. కూర్చున్నాక మజ్జిగ తెచ్చిస్తుంది తాగమని. ఇదేదో బాగుందనేసి మజ్జిగ తాగుతాడు. తాగాక ఇసునగారితో కొంచెంసేపు ఆవిడ ఇసురుతుంది అనమాట. ఇసిరాక బాబు ఏం తిన్నావా లేదా అనేసి అంటే, ఆహా ఈవిడ ఏటి ఇలాగ అడుగుతుంది అనుకొని ఏం తినలేదండి అంటే, అయితే ఉండు బాబు అనేసి గబగబా ఇంట్లోకి వెళ్ళి పప్పు రుబ్బుతుంది కదా, గారెలేసి తెస్తుంది. తెచ్చి అల్లుడికి తినమంటది. అల్లుడు గారు బాగున్నారా, ఏటి అమ్మాయిని తీసుకురావట్లేదు, అమ్మాయి ఎలా ఉంది అనేసి అన్నీ అడుగుతుంటే, ఎవరమ్మాయిని అడుగుతున్నది, ఈవిడేం పిచ్చిదయ్యా ఏటా అనేసి అనుకుంటాడు. అనుకుంటే ఆవిడ అన్నీ కుశల ప్రశ్నలు అన్నీ అడిగి అన్నీ తెచ్చి పెడుతుంటుంది అనమాట తినమని. అప్పుడు ఇతను కూడా ఇదేదో మంచి బాగుంది, ఇదే మంచి సమయం అనుకొని వీళ్ళ దగ్గర ఏమైనా ఉన్నా నొక్కియచ్చు, ఈవిడ ఏదో తింగరదేలాగా ఉందని, మీ అమ్మాయి చాలా బాగుంది అత్తయ్య, మిమ్మల్ని అడుగుతుంది, మిమ్మల్ని చూడాలని అంటుంది, నేను ఈ వీధిలోని పెళ్ళికని వచ్చాను పక్క ఊరికి, అయితే మీ అమ్మాయి పంపించింది నన్ను, మా అమ్మగారి ఇంటికి వెళ్ళి వస్తువులు తిండి, నాకు వస్తువులు ఏంటి లేవనేసి అంటే, అప్పుడు ఈవిడేటంటది, అయ్యో అలే భలేవాడి బాబు, ఉన్నాయుండు వస్తువులు అనేసి ముక్కు పుడక దగ్గర నుంచి వడ్డానం దాకా అన్నీ తెచ్చి ఇచ్చేస్తుంది. పట్టుకెళ్ళి బాబు, మా కూతురువే, మా కూతురికి పెట్టడానికనే కొన్నాము అనేసి అంటే, అబ్బా ఇదేదో బాగుందని, అదే దారి ఖర్చులకు కూడా డబ్బులు లేవంటే ఉండు బాబు ఇస్తానని ఓ 2 లక్షలు ఇస్తుంది. ఇదిగో బాబు ఏటికంటావు కొనుక్కోండి, డబ్బులన్నీ మీకోసమే కదా, ఎవరి కోసం సంపాదిస్తాము ఇవన్నీ తీసుకో బాబు అని ఇచ్చాకేమో పట్టు చీరలు కూడా లేవత్తయ్య, మరి బంగారు నగలు వేసుకుంటే చీరలు మామూలు చీరల మీద బాగోవు కదా అంటే దానికేం భాగ్యం అనేసి ఒక 5-6 పట్టు చీరలు అన్నీ ప్యాక్ చేసి ఇస్తుంది. దారిలోని మళ్ళీ తినడానికి ఏమి ఉంటాయో ఉండవా అనేసి గారెలు బూరెలు ఇంట్లో స్నాక్స్ లాంటివన్నీ కట్టేసి ఇస్తుంది. అవన్నీ పట్టుకుని వీడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక బయట నుంచి కర్ణం గారు వస్తారు.
అయితే ఈ కర్ణం గారు బయట నుంచి వస్తారు. వచ్చాక అంటారు, ఏమంత సంతోషంగా ఉన్నావు, ఏంటి సంగతి అనేసి అలా ఆవిడని అడిగితే అలా ఆవిడ అంటది, ఏమండి ఏమండి మన అల్లుడు గారు వచ్చారు, ఆ అమ్మాయి కూడా చాలా బాగుందట అంటే ఇతను అంటాడు, ఎవరు అల్లుడు వచ్చారు, ఎవరి కూతురు బాగుంది, నువ్వేటి చెప్తున్నావో నాకు అర్థం కాలేదని కర్ణం గారు అంటారు. అంటే అదేనండి, మన అల్లుడు వస్తే నేను కూర్చోబెట్టాను, రామనాథం వచ్చాడు, నేను మజ్జిగ ఇచ్చాను, మంచినీళ్ళు ఇచ్చాను, గారెలు వేసాను, బూరెలు పెట్టాను, తర్వాత పట్టు చీరలు ఇచ్చాను, నగలు ఇచ్చాను, 2 లక్షలు డబ్బులు ఇచ్చాను, ఇలాగా అన్నీ చెప్తుంది. చెప్తే ఎవరికి ఇచ్చేసావే బాబు అనేసి లబోదిబోమని ఏడుస్తాడు. అయ్యో ఆ రోజు నేను మాట వరుసకి మనకి పిల్లలు లేరని చెప్పేస్తే బాగుండు, నేనేదో వల్లకాట్లో రామనాథం అని అనేసరికి అదే పట్టుకొని ఈవిడ ఎవరొస్తే ఎవరికి డబ్బులన్నీ ఇచ్చేసిందో అనేసి ఏడుస్తాడు. ఏడుస్తే ఈవిడేటనుకుంటుంది, డబ్బులు పోయినందుకు ఏడుస్తున్నాడు అనేసి అనుకోదు. అయ్యో బయట నుంచి వచ్చాడు కదా మా ఆయన, మా అల్లుడికి కూతురికి ఏటి అయింది కదా అని ఈవిడ కూడా ఏడుస్తుంది. అప్పుడు ఇరుగు పొరుగు వారందరూ వీళ్ళ ఇంటికి వస్తారు. వచ్చి ఎందుకు అలా ఏడుస్తున్నారు అనేసి అడిగితే అప్పుడు కర్ణం గారు జరిగిన స్టోరీ చెప్తారు. ఇలాగా నాకు పిల్లలు లేరు, ఈవిడేమో నేను ఏదో మాట వరుసకి ఆవిడ విసిగిస్తుందని నేను ఒక్క మాట అలాగ అన్నాను అనేసరికి ఈవిడేమో ఎవరో వస్తే వల్లకట్లో రామనాథం అన్న మాట నేను తప్పుగా అన్నాను, ఆ మాటకి ఎవరో వస్తే వాళ్ళకి డబ్బులు బంగారం అన్నీ ఇచ్చేసిందని లబోదిబోమని ఏడిస్తే ఊరి జనం అంతా వీళ్ళకి సర్ది చెప్పి పంపించేస్తారు. అప్పుడు చెప్తారు దాసు గారికి, చూడండి దాసు గారు, మీరు ఆడవాళ్ళు తెలివైన వాళ్ళు అన్నారు కదా, అంత తెలివైంది నా భార్య, ఉంటారు తెలివైన వాళ్ళు ఉండరని కాదు, కాకపోతే ఇంకా తెలివిని పెంచుకోమని మీరు చెప్పాలి, ఆడవాళ్ళందరూ తెలివైన వాళ్ళు అనడం సరికాదనేసి ఇతను అంటాడనమాట.